వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా రాచమల్లు హృదయపూర్వకంగా నమస్కరిస్తూ, మే 13వ తారీఖున, అంటే రేపు నెల 13వ తారీఖున జరగబోయే ఎన్నికల్లో ఈ నియోజకవర్గ ఓటర్ మహాశయులైన మీరందరూ తీర్పునివ్వబోతా ఉన్నారు. ఆ తీర్పు ఈ నియోజకవర్గానికి మేలు చేసే విధంగా ఉండాలని చెప్పి నా అభ్యర్థన. ఈ నియోజకవర్గం అభివృద్ధి పథం లేకపోయే విధంగా, ఈ నియోజకవర్గంలోని ప్రజలు సంతోషంగా ఉండడానికి, అభివృద్ధి చెందుతూ ఉండడానికి, పేదరిక నిర్మూలనకు ఉపయోగపడే విధంగా ఉండడానికే మీ ఓటు ఉపయోగపడాలనేదే నా ఉద్దేశం. ధర్మం వైపే నిలబడండి, న్యాయంగా ఆలోచించండి, మీ భవిష్యత్తుకు మంచి బాట వేసే రాజకీయ పార్టీని ఎన్నుకోండి. మీకు అండగా నిలబడి అందుబాటులో ఉండి ఏ సమస్యకైనా నేనున్నాను అంటూ మీకు అందుబాటులో ఉండే నాయకుడిని మీరు ఎన్నుకోండి. మీకు అందుబాటులో లేకుండా అవసరానికి మాత్రమే వచ్చి ఎన్నికల సందర్భంలో మాత్రమే మీకు కనిపించి ఎన్నికల్లో ఓడిన తర్వాతనో గెలిచిన తర్వాతనో కనిపించకుండా తెరమరుగయ్యే నాయకులను పొరపాటున కూడా ఎన్నుకోవద్దని చెప్పి అభ్యర్థిస్తా ఉన్నాను. అబద్ధాలు చెప్పే రాజకీయ పార్టీలను మీ ఆలోచనలు కూడా రానివ్వద్దు. ఏ రాజకీయ పార్టీ అయినా కానీ ఒక వాగ్దానం చేస్తే ఆ వాగ్దానానికి కట్టుబడి ఉండాలి. ప్రజలకు ఒక మాట ఇస్తే ఆ మాట నెరవేర్చుకునే విధంగా ఉండే రాజకీయ పార్టీకే మీరు ఓటేయండి. ప్రజా సంక్షేమం కోసం, నియోజకవర్గ అభివృద్ధి కోసం ఏ రాజకీయ పార్టీ పనిచేస్తుందో, ఏ నాయకుడు మీకు అనుకూలంగా పనిచేస్తాడో ఆ నాయకుడిని మీరు ఎన్నుకోవాల్సిన బాధ్యత ఉంది. గతానికి ఇప్పటికీ చాలా మార్పు జరిగింది. ఓటర్లైన మీలో కూడా ఎంతో చైతన్యవంతులైనారు మీరు. ఇప్పుడు అందరూ చదువుకోగలిగినారు, అందరూ పేపర్ చదవగలుగుతూ ఉన్నారు, ఎలక్ట్రానిక్ మీడియా అందరూ చూస్తూ ఉన్నారు. ప్రపంచంలో జరిగే అన్ని విషయాలను మీరు అర్థం చేసుకోగలిగినటువంటి తెలివైన వాళ్ళు. ఏది మంచో ఏది చెడో, ఎవరికి ఓటేస్తే ఈ ప్రొద్దుటూరుకు మేలు జరుగుతుంది అన్నది మీకు బాగా తెలుసు. అందుకే మిమ్మల్ని అందరినీ నా ముకుళిత హస్తాలతో మనస్ఫూర్తిగా అభ్యర్థిస్తా ఉన్నా. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా ఈ నియోజకవర్గానికి మేలు చేసి ఉంటే, జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వాన్ని స్థాపించిన తర్వాత ఈ ప్రొద్దుటూరు నియోజకవర్గంలోని పేదరిక నిర్మూలనకు ఉపయోగపడి ఉంటే, దాదాపుగా 85% పేద మధ్యతరగతి వర్గాలకు ఆర్థికంగా భరోసాని ఇచ్చి ఉంటే, మేము బడుగు బలహీన వర్గాలకు సంబంధించి, అంటే పేదరికంలో ఉండే పిల్లలకు సంబంధించి ఉన్నతమైనటువంటి నాణ్యత కలిగిన విద్యను, పోషక విలువలతో కూడిన ఆహారాన్ని, సంపూర్ణ ఆరోగ్యాన్ని పిల్లలకు అందించినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఓటేయమని నేను అభ్యర్థిస్తా ఉన్నా. ఒక్కసారి మీరు వెనక్కి తిరిగి చూడండి ప్రొద్దుటూరు ప్రజలారా, స్కూళ్ళ విషయంలోనే జగన్మోహన్ రెడ్డి రాకముందు, జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలోకి వచ్చిన తర్వాత, జగన్మోహన్ రెడ్డి రాకముందు ఈ రాష్ట్రంలో కానీ మన ఊర్లో కానీ ప్రతి స్కూలు, ప్రతి పాఠశాల పశువుల పాకలాగానే ఉండేది. ప్రతి పాఠశాల కనీసమైన మౌలిక వసతులు లేకుండా పడిపోయేదానికి సిద్ధంగా ఉండే బిల్డింగులతో, తాగడానికి నీళ్ల వసతి కూడా లేకుండా, అమ్మాయిలు బాత్రూమ్ పోవడానికి కూడా సౌకర్యం లేకుండా కింద కూర్చొని చీకటి గదుల్లో కూర్చొని చదువుకునే పరిస్థితి. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన తర్వాత నాడు నేడు ఒకే ఒక ప్రోగ్రాం, నాడు నేడు, ఈ ఒక్క ప్రోగ్రాం ద్వారా రాష్ట్రంలో ఉండే పాఠశాలల యొక్క రూపురేఖలే మార్చేసినాడు. నాడు నేడు మన బడి. మన ప్రొద్దుటూరు నియోజకవర్గంలో కూడా ప్రభుత్వానికి సంబంధించిన పాఠశాలలకు 56 కోట్ల రూపాయలతో మౌలికమైన వసతులు దాదాపుగా ఫేజ్ 1, ఫేజ్ 2 దాదాపుగా అన్ని స్కూళ్ళ యొక్క రూపురేఖలు మార్చి ఈరోజు కార్పొరేట్ స్థాయికి మించిన స్కూళ్ళలాగా తయారు చేసినాడు. ఇంగ్లీష్ మీడియాన్ని ప్రవేశపెట్టినాడు, మంచి భోజనాన్ని ఏర్పాటు చేసినాడు, పుస్తకాలు ఇచ్చినాడు, బట్టలు ఇచ్చినాడు, కంటి పరీక్షలు చేయించినాడు, అవసరం అనుకుంటే సర్జరీ చేయించినాడు. ఇవన్నీ కాకుండా అక్షరాస్యతను పెంచడానికి మన పిల్లలను పేదరికం వలన పనికి పంపకుండా, బడికి పంపకుండా పనికి పంపుతున్నాం. అట్లా పంపొద్దు, పేదవాని కడుపును పుట్టినవాడు పేదవానిగా మిగిలిపోకూడదు, ఉన్నత శిఖరాలను అధిరోహించాలా, గొప్ప ప్రభుత్వ ఉద్యోగస్తులు కావాలంటే కనుక వాళ్ళు చదువుకోవాలి. చదువుకోవాలంటే పనికి అమ్మ పంపకూడదు. పనికి అమ్మ పంపకూడదు అంటే పేదరికానికి జగన్ ఉపయోగపడాలి ప్రభుత్వం. అందుకే అమ్మఒడి అనే పథకాన్ని ప్రవేశపెట్టి నీ కొడుకును బడికి పంపమ్మా, పనికి పంపొద్దు, పనికి పంపితే వచ్చే లెక్క నా పాలనలో నా ప్రభుత్వం ఇస్తుంది అని చెప్పి 15,000 రూపాయలు అమ్మ అకౌంట్కే అమ్మ ఒడి ద్వారా ఇస్తాను. అందుకే ఈరోజు అక్షరాస్యత పూర్తిగా పెరిగిపోయింది. ప్రభుత్వ పాఠశాలలన్నీ కార్పొరేట్ స్కూళ్ళ కంటే బాగైంది. ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన ఇంకొక 10 సంవత్సరాలు ఇట్నే జరిగితే ఈ భారతదేశంలోనే ఆంధ్రప్రదేశ్ అనే రాష్ట్రం విద్య విషయంలో అగ్రగామిలో పడుతుంది. కేరళ రాష్ట్రాన్ని మించి శిఖరాన్ని అధిరోహిస్తుంది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం విద్యా విధానంలో. 5 లక్షలు ఉండేది 25 లక్షల రూపాయలు చేయగలిగినాడు. 3555 జబ్బులు చేయగలిగినాడు. 250 కార్పొరేట్ హాస్పిటల్లో ఉపయోగించగలిగినాడు. ఏ మన కుటుంబ సభ్యుడు ఒక్కడు కూడా అనారోగ్యంతో డబ్బు లేకుండా మరణించే స్థితి లేకుండా ఆరోగ్యశ్రీ 25 లక్షల కార్డు సంవత్సరానికి ఒక్కసారి ఉపయోగపడుతుందంటే అది జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం వచ్చిన తర్వాతనే. ఇట్లా ఎన్ని విషయాలైనా కానీ జగనన్న ప్రభుత్వం రాకముందు ఎలాగుంది, జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ రాష్ట్రమైనా ప్రొద్దుటూరైనా ఏ విధంగా ఉందనేది ఒక్కసారి గమనించమని ప్రొద్దుటూరు నియోజకవర్గ ప్రజలు నేను అభ్యర్థిస్తా ఉన్నా. పొదుపు సంఘాల మహిళలను కూడా ఇదే చంద్రబాబు నాయుడు డ్వాక్రా సంఘాల రుణాలను మాఫీ చేస్తానని చెప్పి 14-19లో మాట ఇచ్చి మాట తప్పినాడు. అదే జగన్మోహన్ రెడ్డి గారు 4 పావలాలుగా మీకు ఇస్తానని చెప్పి ఈ ఒక్క నా నియోజకవర్గంలో ఉండే అక్క చెల్లెమ్మలకు 200 కోట్ల రూపాయలు ఇచ్చినాడు. 160 కోట్ల రూపాయలు అసలును వారి అకౌంట్లకు పంపించినాడు. 40 కోట్ల రూపాయలను వడ్డీ రూపంలో వారి అకౌంట్లకు పంపించి ఈ ఒక్క ప్రొద్దుటూరు నియోజకవర్గం నుండి 50,000 మంది పొదుపు సంఘాల మహిళలకు 200 కోట్ల రూపాయలు చెల్లించడం ఒక గొప్పతనమైతే, ఇచ్చిన మాట నిలబెట్టుకున్నాడు. అటువైపు చంద్రబాబు నాయుడు ఇచ్చిన మాటను తప్పినాడు. అటువైపు చంద్రబాబు నాయుడు ఏ ఒక్కసారి కూడా తన 14 ఏళ్ల జీవితంలో ఒక్క పాఠశాలను బాగు చేయలేకపోయినాడు. ఇటువైపు జగన్మోహన్ రెడ్డి గడిచిన 5 సంవత్సరాల్లోనే 6,000 పాఠశాలలను బాగు చేయగలిగినాడు. ప్రొద్దుటూరులో కూడా 56 కోట్ల రూపాయల స్కూళ్ళకే ఇవ్వగలిగినాడు. పొదుపు సంఘాల రుణాలైనా, ఆరోగ్యశ్రీ కార్డు ద్వారా ప్రజల ఆరోగ్యమైనా, లేకుంటే నాడు నేడు మన బడి ద్వారా పిల్లల విద్యా విధానంలో మార్పులైనా, అమ్మఒడి ద్వారా అక్షరాస్యతను పెంచడమైనా, రైతు భరోసా కేంద్రాల ద్వారా గ్రామీణ ప్రాంతాల వ్యవసాయ అభివృద్ధికి ఉపయోగపడమైనా, ఇట్లా ఎన్నో సంక్షేమ పథకాల ద్వారా పేదరిక నిర్మూలనకు ఉపయోగపడిన ప్రభుత్వం జగనన్న ప్రభుత్వం. రెండవది, జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం వచ్చిన తర్వాతనే ఈ ప్రొద్దుటూరు నియోజకవర్గం అభివృద్ధికి దగ్గరైందన్న మాట సత్యం ప్రజలారా. ఇది బాగా మిమ్మల్ని నేను వినయపూర్వకంగా విజ్ఞప్తి చేస్తానా, బాగా ఆలోచించండి. జగనన్న ప్రభుత్వం రాకముందు మీ రాచమల్లు అనే వ్యక్తి 2019లో అధికార పార్టీ ఎమ్మెల్యే కాక మునుపు వరదరాజులరెడ్డి గారి నేతృత్వంలో, చంద్రబాబు నాయుడు గారి కాలంలో ఈ నియోజకవర్గము రాగినయాపస అభివృద్ధి చెందలే. ఈ నియోజకవర్గానికి ఏదైనా అభివృద్ధి జరిగింది అనుకుంటే అది రాజశేఖర రెడ్డి గారి కాలంలో 2004-9, 2004-9 ఈ 5 సంవత్సరాల కాలంలో రాజశేఖర రెడ్డి కాలంలో మాత్రమే ఇక్కడ కొంచెం అభివృద్ధి జరిగింది. కొంచెం తప్పితే 2009 నుంచి 2019 వరకు 10 సంవత్సరాల కాలం పాటు ఈ నియోజకవర్గానికి రాగిన 50 అభివృద్ధి చంద్రబాబు నాయుడు చేయలే, కాంగ్రెస్ ప్రభుత్వం చేయలే. వరదరాజులరెడ్డి కాంగ్రెస్ ప్రభుత్వంలో 5 ఏళ్ళు ఉన్నాడు రోసయ్య కాలంలో. తర్వాత చంద్రబాబు నాయుడు కాలంలో 14 నుంచి 19 వరకు వరదరాజులరెడ్డి. అంటే 2004 నుంచి 2009 వరకు రాజశేఖర రెడ్డి గారి ప్రభుత్వం ముగిసిన తర్వాత 2009 నుంచి 2019 వరకు రెండుసార్లు అధికార పార్టీలోనే కొనసాగినాడు వరదరాజులరెడ్డి. గడిచిన 10 సంవత్సరాల కాలంలో 10 కోట్ల రూపాయల అభివృద్ధి కూడా ఈ నియోజకవర్గానికి చెయ్యలేకపోయినాడు. ఇంకా కరెక్ట్గా చెప్పాలంటే రాజశేఖర రెడ్డి గారు 2004-9లో ఈ నియోజకవర్గానికి అభివృద్ధి కోసం నిధులు ఇస్తే ఆ నిధులను ఖర్చు చేయలేక, అసమర్థుడై ఖర్చు చేయలేక ఆ ఫండ్స్ను వెనక్కి పంపించినటువంటి గనుడు వరదరాజులరెడ్డి. అభివృద్ధి నిరోధకుడుగా వరదరాజులరెడ్డి రాజకీయం నుంచి నిష్క్రమించి మళ్ళీ రెండో ఇన్నింగ్స్లో ప్రారంభించి 85 సంవత్సరాల వయసులో గడిచిన 10 సంవత్సరాలు ప్రొద్దుటూరు పట్టణ ప్రజలకు దూరంగా ఉంటూ వీరి జీవితాలతో సంబంధ బాంధవ్యాలే లేకుండా దూరంగా ఇంటికే పరిమితమై ఉండి కేవలం ఆల్ ఆఫ్ సడన్ ఒక్కసారిగా 19వ సంవత్సరం నుంచి 23వ సంవత్సరం వరకు కనిపించకుండా 2024 సంవత్సరంలో టికెట్ తీసుకొని ఎమ్మెల్యే అభ్యర్థిగా నాకు ఓటేయండి అని చెప్పి మీ ముందుకు వస్తా ఉన్న విషయం వాస్తవమా కాదనేది ప్రజల్ని నేను అభ్యర్థిస్తా ఉన్నా. అభివృద్ధి విషయంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలిచిన తర్వాతనే ఈ ఊరు అభివృద్ధి చెందింది. 41 మున్సిపల్ వార్డులలో 120 కోట్ల రూపాయలతో మీరు అడిగిన ప్రతి చోట రోడ్డు వేసినాం, మీరు అడిగిన ప్రతి చోట కాలు వేసినాం. 15 సంవత్సరాలుగా త్రాగునీటికి ఇబ్బందులు పడతా మీరు ఉంటే జగనన్న గెలిచిన తర్వాతనే, మీ బిడ్డ రాచమల్లు ఎమ్మెల్యే అయిన తర్వాతనే 150 కోట్ల రూపాయలతో అమృత పథకం ద్వారా శ్రీశైలం నుంచి గండికోటకు, గండికోట నుంచి మైలవరానికి, మైలవరం నుంచి ప్రొద్దుటూరుకు మంచినీళ్ళను తెప్పించి సురక్షితమైన వాటర్ను మీకు అందించగలుగుతాను. పట్ట పగలు మీకు కావాల్సిన సమయం కావాల్సినంత నీరు మీకు అందించగలుగుతాను. ఇక భవిష్యత్ కాలంలో ఎప్పుడే కానీ proddatur పట్టణ ప్రజలకు నీటి ఎద్దడి ఉండదు అన్నది సత్యం. ఆ సత్యమానికి కారణం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా, మీ బిడ్డ రాచమల్లు. ఈ అభివృద్ధిని, ఈ సత్యాన్ని మీరు గ్రహిస్తారని చెప్పి నేను విశ్వసిస్తూ ఉన్నా. ఇవి కాకుండా గాలికి వదిలేసినటువంటి గాంధీ పార్కును 5 కోట్ల రూపాయలతో అందంగా తయారు చేసి మీ పిల్లల కోసం, మీకోసం అందించింది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా. ఇవి కాకుండా మంచి మార్కెట్ మీకోసం కడతా ఉన్నాం. 53 కోట్ల రూపాయలతో 50% పని జరిగింది. 5 కోట్ల రూపాయలతో బస్టాండ్ను అభివృద్ధి చేస్తూ ఉన్నాం, పూర్తిగా వచ్చింది. 52 కోట్ల రూపాయలతో రామేశ్వరం పెన్నా రివర్ పైన బ్రిడ్జి కడతా ఉన్నాం, 50% వర్క్ జరిగింది. 65 కోట్ల రూపాయలతో వైఎస్ఆర్ ఇంజనీరింగ్ కాలేజీ కడతా ఉన్నాం, 50% పైనే పని జరిగింది. 160 కోట్ల రూపాయలతో భూమిలో మీరు తాగే నీళ్లు సప్లై చేసే పైప్ లైన్ కొత్తది వేస్తూ ఉన్నాం, పని జరుగుతూ ఉంది. 160 కోట్ల రూపాయలతో కాలువల ఆధునీకరణ పని జరుగుతూ ఉంది. మరొక సంవత్సరం కాలానికి ఆ పని కూడా పూర్తి అవుతుంది. 24 కోట్ల రూపాయలతో గవర్నమెంట్ హాస్పిటల్కు నిధులు తెప్పించినాం. 24 కోట్ల రూపాయలతో ఎస్ఎన్ఆర్ గవర్నమెంట్ కాలేజీకి నిధులు తెప్పించినాం. గ్రామీణ ప్రాంతాలకు 200 నుంచి 300 కోట్ల రూపాయల అభివృద్ధి కార్యక్రమాలు చేయగలిగినాం. గోపవరం గ్రామ పంచాయతీ నుండి 33 కేవీ లైన్ మార్చగలిగినాం. గోపవరం గ్రామ పంచాయతీలో ఉండే నీటి ఎద్దడిని పరిష్కరించగలిగినాం. భగత్ సింగ్ కాలనీకి 5 వీధులకు కాలువలు నిర్మించగలిగినాం. హౌసింగ్ బోర్డులో 5 కోట్ల రూపాయలతో పార్కు నిర్మిస్తూ ఉన్నాం. హౌసింగ్ బోర్డుకు జౌకులు నీరును పెన్నా రివర్ నుంచి తీసుకొచ్చి మంచినీటిని ఇవ్వగలుగుతా ఉన్నాం. గోపవరం పంచాయతీలో యానాది కాలనీకి పెన్నా రివర్ నుంచి నీళ్లు సప్లై చేసినాం. కొత్తపల్లి పంచాయతీలో ప్రకాష్ నగర్కు 5.5 కోటితో అభివృద్ధి కార్యక్రమాలు పూర్తిగా చేసి బృందావన వనం చేయగలిగినాం. ఇంకొకటి కూడా కొత్తపల్లి పంచాయతీలో వివేకానంద నగర్ కాలనీ 1 కోటి 20 లక్షలతో కాలువ నిర్మిస్తూ ఉన్నాం. 50 సంవత్సరాలుగా పట్టించుకోలే. ఆటో నగర్కు మా సొంత డబ్బులు కోటి రూపాయలు పెట్టి రోడ్లు వేయగలిగినాం. ఒక్కటేమిటి, గ్రామీణ ప్రాంతాలలో కానీ proddatur మున్సిపల్ వార్డులలో కానీ మౌలికమైన వసతులను అందించింది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా. పేదరిక నిర్మూలనకు సంక్షేమ పథకాలతో ఆర్థిక భరోసాను ఇచ్చింది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా. ఎప్పటికీ మీకు అందుబాటులో ఉండేది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా మోసే రాచమల్లు, రాచమల్లు తమ్ముళ్ళు, చెల్లెళ్ళు. ఇది సత్యమైతే ఒకవైపు మాతో పోటీ చేసే వరదరాజరెడ్డి గారు మీకు అందుబాటులో ఉన్నారా లేరా? 2019 నుంచి ఎక్కడికి పోయినారు? 2014 నుంచి ఆయన చేసిన అభివృద్ధి ఏంది? ఇవన్నీ కూడా మీరు గమనించాల్సిన అవసరం ఉంది. చంద్రబాబు నాయుడు యొక్క వ్యక్తిత్వాన్ని, ఇచ్చిన మాట తప్పే ఆయన నైజాన్ని, జగన్మోహన్ రెడ్డి గారి వ్యక్తిత్వాన్ని, ఇచ్చిన మాటకు కట్టుబడి ఉండే ఆయన నైజాన్ని, సంక్షేమ పథకాలను ప్రవేశపెట్టి పేదరిక నిర్మూలనకు అందించినటువంటి జగన్ ఒకవైపు, పేదవాళ్లను ఓటర్లుగానే చూసి ఓటర్లుగానే మరణించేంత వరకు పరిపాలన చేసే చంద్రబాబు నాయుడు యొక్క పరిపాలన ఒకవైపు, రాచమల్లు ప్రజల కోసం మానవతా విలువలతో జీవించిన విధానాన్ని, వరదరాజరెడ్డి జాలి, కరుణ, దయ లేకుండా జీవించిన రాజకీయ వ్యూహాలతో, కుట్రలతో బ్రతికిన ఆయన వైనాన్ని స్పష్టంగా గమనించమని కోరుతా ఉన్నా. నేను చెప్పిన ప్రతి మాట సత్యమైతే, నేను చెప్పిన మాట నిజమే నేను మాట్లాడి ఉంటే మీరు ధర్మం వైపు నిలబడాలని చెప్పి, న్యాయం వైపు నిలబడాలని చెప్పి, మీకోసం శ్రమించిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండాను, మీకోసమే జీవితాన్ని దారపోసేటువంటి రాచమల్లు యొక్క గౌరవాన్ని ఈ ఎన్నికల్లో కాపాడాలని చెప్పి ముకులిత హస్తాలతో మీకు ప్రార్థిస్తూ మనస్ఫూర్తిగా మిమ్మల్ని కోరుకుంటా ఉన్నా. ధర్మం వైపు నిలబడండి, న్యాయం వైపు నిలబడండి. మా వైపు న్యాయం ఉంటే మమ్మల్ని గెలిపించండి, మా వైపు న్యాయం లేకుంటే తిరస్కరించండి.